సాహితీ మిత్రులకు నమస్కారం వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం విభిన్న కథల సమాహారం వనజ ఈ ఈరోజు నేను వినిపించబోతున్న కథ తల్లి కడుపు చల్లగా రచన సత్యం శంకర మంచి ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించడమైనది ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం తల్లి కడుపు చల్లద చలి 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 ధనుర్మాసం ఉదయాన మంచు పొరలింకా విచ్చుకోలేదు పొగమంచు బాగా కమ్ముకోటానా పదడుగులు దూరంలో ఉన్న చింత చెట్లు కూడా కనిపించటం లేదు పదేళ్ల రంగడు స్నానానికి బయలుదేరాడు చలి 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 అంటూ వణికిపోయాడు రంగడు రంగడికి ఓ సంగతి జ్ఞాపకం వచ్చింది ఓసారి సోరన్న తాతని అడిగాడు చలి ఎక్కడి నుంచి వస్తుంది తాత ఎక్కడినుంచో రావటం ఏమిట్రా నీ గుప్పిటలోనే ఉంటుంది చలి అన్నాడు సోరన్న గుప్పిటలు విప్పేశాడు రంగడు చలి గిలి పారిపోయింది ఎగిరి గంతేశాడు పరుగు పరుగున కృష్ణ ఒడ్డుకి వచ్చాడు కృష్ణ నిండా పొగమంచు ప్రవాహం కనిపించటం లేదు నీళ్లల్లో వేళ్లు పెడితే కొంగర్లు పోతున్నాయి శరీరమంతా చల్లగా మంచు ముద్దైపోతుంది రంగడు స్నానం చేయటానికి తటపటాయిస్తూనే ఒడ్డునే కూర్చుని నీళ్లలో పైన పేరుకున్న చలి పొరని చెదరగొడుతున్నాడు ఇంతలో గుళ్ళోంచి శంఖం మూత వినిపించింది అమ్మో ఊరేగింపు బయలుదేరే వేళయింది అనుకుంటూ చెంగున నీళ్లలోకి దూకాడు రంగడు బారలు బారలుగా ఈది ఇంకా లోపలికెళ్ళి బుడుంగుర మునిగాడు కృష్ణ లోపల వెచ్చగా ఉంది హాయిగా ఉంది అమ్మ కడుపులో ఉన్నట్టు నిశ్చింతగా ఉంది కృష్ణ లోపల అలలు అలలుగా వెచ్చవెచ్చగా ఒళ్ళంతా ప్రేమగా నిమురుతోంది రంగణ్ణి ఓసారి వాళ్ళమ్మ ఒళ్ళో పుడుకోబెట్టుకుని ఒళ్ళు నిమురుతూ నువ్వు చక్కగా చదువుకుని గొప్పవాడి అంటూ మౌనంగా చేతులతో రాస్తుంటే ఎంతో హాయి అనిపించింది మళ్ళీ అంత సుఖంగా ఉంది కృష్ణ కడుపులో అందుకే తనకి అమ్మ అంటే ఇష్టం కృష్ణ అంటే ఇష్టం మళ్ళీ గుళ్ళో శంఖం మోగింది బాబోయ్ వేళైపోతుంది అంటూ గబగబా ఒడ్డుకొచ్చాడు ఒడ్డుకు వచ్చి రావటంతోటే మళ్ళీ చలి చుట్టుముట్టేసింది గజగజ వణుకుతూ తుండు పిండుకుంటూ నేను తప్ప ఇంకెవరూ ఇంత చలిలో స్నానం చేయలేరు అనుకుంటూ పక్కకి చూస్తే ఓ అరవై ఏళ్ళ ముసలమ్మ తనలాగే స్నానం చేసి చీర పిండుకుంటోంది ఆశ్చర్యం వేసింది ఆ అవ్వ చలికి వణకటం కూడా లేదు అలా చూస్తున్న రంగడితో అవ్వ అంది నాయనా నాకు కళ్ళు మసకలు కొంచెం ఈ రాళ్ళు దాటిస్తావా సమాధానం కూడా చెప్పకుండా చేయందించాడు రంగడు రంగడు అవ్వనే చూస్తున్నాడు ముఖం నిండా పచ్చగా పసుపు రాసుకుంది నుదుటి మీద పెద్ద కుంకుమ బొట్టు వెండి జలతారుల పెద్ద చుట్టూ రాళ్ళు దాటిస్తూ రంగడు అడిగాడు అవ్వా మీదే ఊరు ఇంతలో గుళ్ళో మళ్ళీ శంఖం మోత అవ్వ చెప్పే సమాధానం వినకుండా నే వెళ్ళొస్తానవ్వా అంటూ పరుగు పరుగున ఇంటికొచ్చేశాడు రంగడు ఇంటికొచ్చి రావటంతోటే లాగు చొక్కా తగిలించుకుని అమ్మా నేను ఊరేగింపుకి వెళ్తున్నా అని దొడ్లో ఉన్న తల్లికి ఓ కేక పెట్టి వీధిలోకి వచ్చి పడ్డాడు వీధిలోని తన ఏడు పిల్లలందరినీ పేరు పేరున పిలిచి పదిహేను మంది జట్టుతో గుళ్ళోకి పరిగెత్తాడు దేవుణ్ణి పల్లకీలో వేంచేపు చేశారు సన్నాయి మేడంతో ఊరేగింపు బయలుదేరింది పెద్ద బజారు నిండా ముగ్గులు ఆ ముగ్గులు మీద పసుపు కుంకుమలు ఆ పసుపు కుంకుమల నడుమ గొబ్బెమ్మలు ఆ గొబ్బెమ్మల తలల్లో బంతి పూలు పళ్ళకి హారతి ఉన్న చోటల్లా ఆగుతుంది దేవుడికి హారతి ఇస్తున్నప్పుడు సన్నాయి ఆగిపోగా భజన సాగుతోంది ప్రతి ఇంటి ముందు పిల్లలు కూడా హారతి కత్తుకుంటున్నారు నివేదన చేసిన రేగుపళ్ళు పంచి పెడితే టకటక నమిలేస్తున్నారు అలా నాలుగు వీధులు పళ్ళకీతో తిరుగుతూ ఎన్ని హారతులు కళ్ళకద్దుకున్నారు ఎన్ని రేగుపళ్ళు నమిలారు పళ్ళు పులిసిపోయాయి చల్లమ్మగారింటి దగ్గర హారతి ఇస్తుంటే రంగడు పక్కకి తప్పుకున్నాడు ఎందుకంటే ఓ రోజున చల్లమ్మ అప్పడాలు ఎండబెట్టింది రంగడ వెళ్ళి నాకు అప్పడం ఇవ్వవా అన్నాడు చల్లమ్మ ఒక్కటిచ్చింది అది ఎడం చేతిలో పెట్టుకుని మా అమ్మకో అన్నాడు బడవా నీకు ఇచ్చింది కాక మీ అమ్మ కూడానా అంది రంగడికి చెడ్డ కోపం వచ్చింది చల్లమ్మని ఇంట్లోకి పోనిచ్చి అప్పడాలన్నీ కుప్పపోసి ముక్కలు ముక్కలుగా తొక్కి పరిగెత్తుకొచ్చాడు ఆ తర్వాత పెద్ద గొడవై తల్లి వెళ్ళి క్షమాపణ చెప్పుకోవటంతో సరిపోయింది అప్పటి నుంచి చల్లమ్మను చూస్తే రంగడికి భయం ఆ సంగతి తెలిసిన వాళ్ళందరూ రంగడు మా అమ్మకో అని అడగక ముందే రెండు ఇస్తారు పిల్లల సరదా అంతా ఊరేగింపు మీద కాదు దేవుడు గుళ్ళోకి తిరిగి వచ్చిన తర్వాత పెట్టే దద్యోజనం మీద ప్రసాదం పంచిపెడుతుంటే పిల్లలు ఒకటే గోల ఇంట్లో సర్ది ఎన్నిసార్లు చేసుకుంటాం అని కాదు కానీ ఆ రుచి రాదేం దద్యోజనం రుచి అంతా కరివేపాకులో ఉందిరా అన్నాడు రంగడు పులిహార రుచి అంతా తిరగమాత మిరపకాయలో ఉందిరా అన్నాడు ఇంకొకడు రంగడి వంతు వచ్చింది ఒక చేత్తో చర్ది పెట్టించుకుని రెండో చెయ్యి చూపించి మా అమ్మకో అన్నాడు అర్చకుడు నవ్వుకుని రెండో చేతిలో కూడా పెట్టాడు రంగడు సంబరంగా మెట్లు దిగి వస్తుంటే మెట్ల కింద పొద్దున కృష్ణ దగ్గర కనిపించిన అవ్వ కనిపించింది నాయనా కళ్ళు కానను పైకి వెళ్ళలేను కొంచెం ప్రసాదం పెట్టరా అంది రంగడు చిక్కుల్లో పడ్డాడు అమ్మకి తనకి ఉంది ప్రసాదం మా ఇంటికి రా అవ్వ అన్నం పెట్టిస్తా అన్నాడు అన్నం ఎందుకురా అయ్య ప్రసాదం కావాలి కాని అంది అవ్వ రంగడు కాదనలేక తన ప్రసాదం అవ్వ చేతుల్లో పెట్టి ఇంటికి పరిగెత్తుకొచ్చాడు గుమ్మంలో స్నానం చేసి నుంచున్న తల్లి చేతిలో ప్రసాదం పెట్టాడు మరి నీకో అంది తల్లి నాది గుళ్ళో ఓ అవకిచ్చేసా అన్నాడు రంగడు మరైతే ఇది నువ్వు తీసుకో అంది తల్లి కాదు నీకే అన్నాడు రంగడు కాదు కాదని కొడుకు చేత బలవంతాన తినిపించింది తల్లి ప్రసాదం రుచి అంతా కరివేపాకులో ఉంటుందప్ప అంటూ కరివేపాకు తల్లి నోటికి అందించాడు రంగడు రంగడి తల్లి నవ్వుతూ కరివేపాకును చప్పరిస్తూ కొడుకుని ఒళ్ళోకు తీసుకుని నిమిరింది రంగడికి కృష్ణమ్మ కడుపులో స్నానమాడినట్లు అనిపించింది తల్లి కడుపు చల్లగా సత్యం శంకర మంచి కథ విన్నారు కదా ఫ్రెండ్స్ ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి విభిన్నమైన కథలన్నింటినో ఈ ఛానల్లో వినిపిస్తున్నాను పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు ఈ ఛానల్లో ఇంకా పొందుపరిచిన కథలను రెండు మూడింటిని విని కూడా మీ స్పందనను తప్పకుండా తెలియచేస్తారు కదూ మళ్ళీ రేపే మరొక మంచి కథతో వచ్చేస్తాను అప్పటి వరకు సెలవు మరి నమస్తే విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు నమస్తే